తెలంగాణ డెవలప్మెంట్ ఫోరమ్ ఆధ్వర్యంలో సిరిసిల్ల KCR నగర్లో ఉచిత క్యాన్సర్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా క్యాన్సర్ స్క్రీనింగ్, జనరల్ వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమం స్వస్థవ cancer care NGO, MNJ cancer care institute, Sircilla జిల్లా ప్రభుత్వ వైద్య విభాగం సహకారంతో నిర్వహించారు. డాక్టర్ చతుర్వేది క్యాన్సర్ అవగాహన సదస్సులో పాల్గొని క్యాన్సర్ ఎలా వస్తుందో, దాన్ని ఎలా నిరోధించవచ్చో, గుర్తించవచ్చో, చికిత్స చేయవచ్చో ప్రజలకు సవివరంగా వివరించారు. టీడీఎఫ్ ఇండియా అధ్యక్షుడు రాజేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ టీడీఎఫ్ ఆరోగ్య సేవా ప్రాజెక్టుపై దృష్టి సారిస్తూ తెలంగాణను ఆరోగ్యకరమైన రాష్ట్రంగా మార్చడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు. క్యాన్సర్ మరణాలకు రెండవ ప్రధాన కారణమని, 40% కంటే ఎక్కువ క్యాన్సర్ మరణాలు మార్పు చేయగల కారణాల కారణంగా జరుగుతున్నాయని, ధూమపానం, అసమతుల్య ఆహారం కారణాలు కావచ్చని పేర్కొన్నారు. క్యాన్సర్ ముందస్తుగా గుర్తించడం, చికిత్స తీసుకోవడం వల్ల ప్రాణాలను కాపాడవచ్చని సూచించారు. టీడీఎఫ్ మహిళల చైర్పర్సన్ తిమ్మయ్య గారి వాణి మాట్లాడుతూ క్యాన్సర్ నివారణలో మహిళల పాత్ర ముఖ్యమని, ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని కోరారు. సిరిసిల్ల డిఎంహెచ్ఓ డాక్టర్ వసంతరావు టీడీఎఫ్ స్వస్థవ క్యాన్సర్ కేర్ ఎంఎన్జే వారి కృషిని ప్రశంసిస్తూ క్యాన్సర్ అవగాహన, స్క్రీనింగ్, ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం ప్రజలకు ఎంతో ఉపయోగకరమని అన్నారు. ముఖ్య అతిథిగా కేకే మహేందర్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర సాధనలో టీడీఎఫ్ పాత్రను గుర్తు చేస్తూ తెలంగాణ అభివృద్ధికి టీడీఎఫ్ ఎన్ఆర్ఐల కృషిని ప్రశంసించారు. 500 మంది ఈ క్యాంపులో పాల్గొని జనరల్ ఓపీ కన్సల్టేషన్, మ్యామోగ్రామ్ పరీక్ష, సర్వైకల్ క్యాన్సర్ టెస్ట్ మరియు మౌఖిక క్యాన్సర్ స్క్రీనింగ్ వంటి వైద్య సేవలను పొందారు. ఈ కార్యక్రమంలో deputy DMHO Angelina Alfred, programme manager Nayeem Jahan, డాక్టర్లు స్నేహ, రేఖ, దీప్తి, భాష, రాజ్ కుమార్, సత్యనారాయణ, సతీష్, స్థానిక ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు పాల్గొన్నారు.
అధ్యక్షతలు నిర్వహించిన రాజేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా వచ్చిన మన సిరిసిల్ల అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ కేకే మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు వాణి గారు, అందరికీ నా తోటి వైద్య బృందానికి, అదేవిధంగా KCR కాలనీ ప్రజలందరికీ నమస్కారాలు. యాక్చువల్ నిజంగా చెప్పుకోవాలంటే ఇట్లాంటి ప్రోగ్రాం కండక్ట్ చేయడం చాలా కష్టం. రాజేశ్వర రెడ్డి గారు అనేటోళ్ళు గత 6 నెలల నుండి మన KCR కాలనీని ఎంచుకొని ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒక 1400 ఇళ్ళు ఉన్నాయని చెప్పి ఆయన గుర్తించి, అదేవిధంగా ఒక 5000 పబ్లిక్ ప్రజలు ఉంటారని చెప్పి గుర్తించి ఇక్కడ ఈ కాలనీ ఎంపిక చేసుకున్నందుకు ప్రత్యేకంగా వారికి నా తరపున, మా వైద్య బృందం తరపున, అదేవిధంగా మన సిరిసిల్ల అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి గారి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే మన క్యాంప్ ఎక్కడో పెట్టడం కాదు, క్యాంప్ పెట్టినప్పుడు అక్కడ ఉన్న ప్రజలకి వాళ్ళకి ఏమి వస్తువులు అందించగలము, ఏం పరీక్షలు చేయగలము, వాళ్ళ నుండి మన నుండి వాళ్ళు కోరుకున్నది ఏది, మన వాళ్ళకి ఏ విధంగా సహాయ సహకారాలు అందించగలము అన్నది నిజంగా చాలా గుర్తించి ఇది ఇట్లాంటి క్యాంప్ కూడా మేము షాదీఖానాలో ఒక 1 మంత్ బ్యాక్ కూడా చేయడం జరిగింది. కానీ దానికన్నా ఇక్కడ చాలా చాలా రెస్పాన్స్ చాలా ఎక్కువ వచ్చింది. సో ఇట్లాంటి మంచి ప్లేసు ఎంచుకొని ప్రోగ్రాం నిర్వహించినందుకు ప్రత్యేకంగా మా రాజేశ్వర రెడ్డి గారిని, మిత్రుడు రాజేశ్వర రెడ్డి గారిని అభినందిస్తున్నాము. అదేవిధంగా మీకు తెలుసో తెలీదో, ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ అంటే ఇప్పుడు వ్యాన్ వచ్చింది కదా, దానిలో బ్రెస్ట్ స్కానింగ్ అంతా దానిలోనే చేస్తారు. అదేవిధంగా లేడీస్కి గర్భసంచి ఉంటుంది కదా, దానికి కూడా అవసరమైన ప్యాప్స్మీర్ అని కానీ బయాప్సీ తీసుకోవడం కానీ అవన్నీ చేస్తారనమాట అక్కడ. అదేవిధంగా ఒక డాక్టర్ గారు ఉన్నారు, ఆయన ఓరల్ క్యాన్సర్, నోటి క్యాన్సర్ ఏమైనా ఉందని చెప్పేసి, ఇంకెక్కడేమైనా ఉందని చెప్పేసి ఆయన చేస్తారు. ఇటువంటి ప్రోగ్రామ్ మనం ఎక్కడ మనం ఒక్కొక్కరు వెళ్ళి చూపించుకోవాలంటే మనిషికి ఒక 10,000 మినిమం ఖర్చు అవుతుంది. 10,000 కాదు, ఒక 30,000 అవుద్ది. ఒక మ్యామోగ్రామ్ టెస్ట్కే 10,000 అవుతుంది. అలాంటిది మన దగ్గరకు వచ్చి చేసుకున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా కాలనీలు సాయంత్రం 5 గంటలు అయినా 6 గంటలైనా ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇల్లు ప్రతి ఒక్కరు వచ్చి ఈ క్యాంప్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నా. Thank you. ఈ అవకాశం ఇచ్చిన మా రాజేశ్వర రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you.